మంత్రసాని కాళ్ళే ఉండరు మంత్రసాని పేరు చెప్పండి ఆ వదిరే అంటే మాటలు దప్పి మాటలు తప్పేది కాదు కొంపలు కూల్చేది మొన్న మదన పని పిలుచుకొని వింటే బంగారం కానిపించంగారం మగబెట్టి పుట్టాడు బుగ్గిలి కోయమంటే బెల్లం చేతిలో పట్టుకుని இப்படி தபலிஷ்டேன் பதினெட்டு அயனா பார்க்கு எப்படி பண்ண அக்கடிந்தோ இப்ப மந்திரி சே

బాగుండవా బాగుండను అమ్మా నాయన అవ్వా తాత పిల్లలు గోయిందంటే అదే నువ్వు చెప్పేది అట్లా ఉందా అంత చచ్చిపోయి కాదు కాదు గోయిందని పెట్టుకుంటా ఇట్లా బతారు చూడా తిరుపుతు పోయినారు ఆ తిరుపల ఎట్లాంటి అంత బాగుండ్రి పాపమ్మా ముక్కుబడి ఉంటే పోయినారు ముక్కుబోడే పాపమ్మా అది ఏం పాపం రా మగాల గట్లు ఎక్కతా రెక్కలేరు బొచ్చుకు పోతారు వాళ్ళంతా తినబడక పోయినారు కదా నువ్వు ఎక్కడ పోతున్నావా మీరెక్కడ పోల ఏం తగడిగా చెప్తాండవురా అంతేరా ఏమీ నిన్న నిన్న అక్కడ పోయినా ఈ అక్కడ ఇక్కడ బాకైనా తిరిగి లాడుకుంటా అంటే ఎవరు అని పెట్టాడు బాగా జనిపోతున్నట్టున్నావు ఏం కూర్స్తావా బాగా చంపా ఇస్తామా ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఏం పని అందే కానీ మనం నేనే ఒప్పుకునేదాడు కానీ తినేస్తాను ఇప్పుడే పని ఒప్పుకొని వచ్చినా ముందు నేను అయిన బత ఏడు కొంపల గురించి అయిమ నేను బతాంటి మాట్లాడేదిరా మన నన్ను ఎక్కడ దిమ్కొని వెళ్ళింది అయ్యా నేను ఎక్కడ మనం కేత్తాం అనుకుని లూజ్ అయ్యి దిబ్బలే కోరైంది అవునా అందుకని ఏమైనా మాట్లాడేదిలా సరే నువ్వు నేను పదాం కష్టపడదాం తీసుకున్నాం కరెక్ట్ కొండదు పది మందిలో భాగం పట్టేస్తా

ఒక పక్కన దోడ బయట వేసేస్తుంటే అమ్మ పైకి పోతుందా మళ్ళా అమ్మ ఎంతమందికి దోడ ఇచ్చిందే ఆహా అమ్మ కరువు కొంత దోడ ఇచ్చుండేది పెడ్లి కదా థ్యాంక్ యూ సరే పోయి రేపో మంత్రసాని కాల బాగుండల్ల అద్దుగా ఉండల్ల సరే ఓకే పోస్రా మాట్ అడుగుదాం అనుకోండి ఏమనుకోవు కదా ఏమి లేట్ కమ్ము కోడి పుంజ నుంచి మొండమా అమ్మింది ఆడన్న వాణిల్లే అదే పుణ్యత ఏడుందో ఏమో పాప మంత్ర

ఈ మాట చెప్పేసి వెళ్ళిపోతాడేవా నేను అట్లే పెడితే నువ్వేంటి ఎట్టుకున్నావా గోటి నువ్వు ಅಂದರಲ್ಲಿ ನನ್ನ ಗಡಿಯಂ ಬರುವ ಅಂದರಲ್ಲಿ ಬೇಬಿಲ್ಲಾಯಿತ

మీ అక్క మామిడి పాప యువతారా అని